ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు చూస్తూ ఉన్న పిల్లలను ప్రతిరోజు పిల్లలను చూడండి ఒకసారి. ఉదయం లేచిన మొదలుకొని వాడు మనం ఏదైతే చేస్తాం వాడు కూడా అదే చేస్తున్నాడు. మనం పొద్దున్న లేచిన వెంటనే స్మార్ట్ ఫోన్స్ ఇలా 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 ఇలా, మనం లేచిన వెంటనే రెండో వెలుగు మాత్రం బాగా పని ఇలా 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 అనుకుంటూ పోతాం. వాడు కూడా పిల్లలు మన పక్కన వచ్చి కూర్చొని వాడు కూడా ఇలా ఇలా అనుకుంటూ కూర్చుంటాడు. దీని వలన మనకు వచ్చేది లేదు, వాడికి వచ్చేది లేదు. అసలు ఉదయం లేచిన వెంటనే మనం ఏమి చేస్తే మంచిది? ఏదైనా చేయొచ్చు కదండి. మనం లేచిన వెంటనే మనం దేవుడికి దండం పెడతామండి. మనము దండం పెట్టడం కాదండి, ముందర మనతో పాటు మన పిల్లలు ఎలా ఉన్నారు, సత్ప్రవర్తనతో ఉన్నారా? వాడు మనం ఏదో నమస్కారం చేసాం, ఏదో దీపారాధన చేసాం, వెళ్ళిపోయాం కదండి, మరి వాడు కూడా మనలాగే ఉంటాడేమో అలా అనుకోకూడదండి. మనము ఇప్పుడు చిన్న చెట్టు వేసినప్పుడు చెట్టుకు ప్రతిరోజు నీళ్లు పోసి కాస్త దాన్ని పెంచడానికి ఎలా పెరుగుతుందో అని చెప్పి అన్ని మందులు తెచ్చి దానికి వేస్తాం. అదే విధముగానే మీ సంతానము కూడా అలాగే ఉండాలని కోరుకోండి. ప్రతి క్షణము కూడా వాడు ఏమి చేస్తున్నాడో, వాడు ఏమి ఆలోచిస్తున్నాడో అని చెప్పి మీరు ఒక్కసారి వాడితో ఆలోచించండి. మీరు వాడి దగ్గర లేకుండా, మీరు వాడితో ఉండకుండా ఉంటే వాడు ఏమవుతాడో మనకు తెలియదు. మన సాంప్రదాయాలు ఏమిటో వాళ్ళకి తెలియజేయాలి పిల్లలకు ముందర. మనకే సాంప్రదాయాలు తెలియవు కదండి, మనం పిల్లలకి ఎలా చెబుతామండి? ఖచ్చితంగా మన పెద్దవారు ఏం చెప్పారో అదే చేయండి. మనం కొత్తవేమి యాడ్ చేయక్కర్లేదండి. కొత్తవి యాడ్ చేసి పిల్లలు రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఏ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్పి పెద్ద పెద్ద పురాణాలు చదువురా ఆయన, రామాయణ మహాభారతాలు అవన్నీ కూడా మీరు చెప్పవలసిన అవసరం కూడా లేదు. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు ఉదయమునే పిల్లలకు నాయన లేచినప్పుడు ప్రతిరోజు ఈ శ్లోకం చెప్పి లేవాలి, ఉట్టిగా లేవకూడదు. ఇలా అరచేయి పట్టుకొని, ఎందుకంటే పురాణాల ప్రకారమే కానీ మనకు పూర్వం ఏం చెప్పేవారు, ఉదయాన్నే లేచిన వెంటనే ఎవరిని చూడాలి అంటే ఎవరిని చూసినా కష్టమే. ఎందుకంటే నేను పలావాన్ని చూశానండి పొద్దునే లేనిపోని తిప్పలు వచ్చాయండి బాబు అంటాం. ఎవరిని చూడొద్దు, అవకాశం ఉంటే ఏనుగును చూడు. మనకిక్కడ దొరుకుతాయండి ఏనుగులు? అపార్ట్మెంట్లు తెచ్చి పెట్టుకుంటామా ఏనుగులు? మనకేం దొరకవు కదా ఏనుగులు. ఉండేదేమో అపార్ట్మెంటు, 4వ ఫ్లోరు, 5వ ఫ్లోరు, 16వ ఫ్లోరు, 20 ఫ్లోరు, ఆకాశ పర్వతాలు మనం అన్నీ కూడా కదా. మనకి ఏనుగులు కనపడవు కదా, ఏనుగులు దొరకవు కదా, మరి ఏం చేయమంటారు? ఏనుగుల బొమ్మలు చిత్రమైనా ఉన్నా పర్వాలేదు, ఏనుగులు చిత్రం కూడా కష్టమే. పిల్లలకు కనపడే విధముగా వినాయకుడి బొమ్మ పెట్టండి. పిల్లలకే కాదు, మనకు కూడా, పెద్దలకు కూడా, వృద్ధులకు కూడా, రేపో మాపో చనిపోయే వారికి కూడా వినాయక దర్శనం మంచిది. స్వామిని చూస్తే చాలు ఆ రోజంతా కూడా వాడు ఆనందంగానే ఉంటాడు. ఆనందంగా ఉంటే గొడవలు ఎందుకు జరుగుతాయి, తప్పులు ఎందుకు జరుగుతాయి, కొట్లాటలు ఎందుకు జరుగుతాయి, ఇబ్బందులు ఎందుకు జరుగుతాయి? ఎంతటి వాడైనా ప్రసన్నంగా ఉంటే ప్రతి వాడిని చూసుకుంటూ వెళ్ళిపోయిన దారిలో ఎవడో ట్రాఫిక్లో కనపడ్డాడు, వాడు ఏదో తిట్టాడు, మనం చిరునవ్వు నవ్వాము, వాడు కూడా నవ్విపోతాడు, పాపం వాడికి ఏం తెలియదు అని. మనము లేకుండా వాడు మాట్లాడకుండా ముందుగానే మనం ఆక్రోధం చెంది క్రోధంతో వెళ్ళిపోయాం అనుకోండి, లేనిపోని సమస్యలు. కాబట్టి మీరు ఉదయం లేచినప్పటి నుండి మొదలుకొని ఎవరిని చూస్తే మంచిది అంటే గణపతి లేదా ఏనుగు. ఈ రెండూ కష్టం, మనకు దగ్గరగా కనపడదు కదా. గణపతి అంటే దేవుడి దాకా వెళ్ళాలి. ముందుగా ఏమి చేయాలి? మీ అరచేతులు తీసుకోండి, ఇలా పట్టుకొని ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం అని చెప్పి మీ అరచేతులను ఒక్కసారి చూడండి. మీ చేతులలోనే లక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి ఉంటారు. వాడి చెయ్యి చాలండి, చాలా మంచి చెయ్యి, మంచి చెయ్యి, మంచి చెయ్యి అంటే బంగారు చెయ్యి కాదండి. వాడు ఏదైతే చేస్తాడో వాడు అబద్ధం ఎరుగని వాడు, సత్యము తప్ప ఇంకొకటి తెలియని వాడు. వాడి నోటి నుండి వచ్చే మాట ప్రతి మాట కూడా గోతట్టు, ఆవు తోక భాగం ఎలాంటిదో అలాంటిది అని చెబుతారు. ఎలా వస్తుంది ఇదంతా కూడాను? ఇదే విధంగానే వస్తుంది. మనము అమ్మవారికి నమస్కారం చేసి తర్వాత స్నానాధికారాలు అయిపోయిన తర్వాత అప్పుడు గణపతి దగ్గరికి రండి. గణపతి దగ్గర తీసుకుని వచ్చి పిల్లలను ఒక్క నిమిషం పాటు ఈ చిన్న శ్లోకం చెప్పించండి. విఘ్నేశ్వరుడు అని చెప్పాం కదా, విఘ్నేశ్వర దర్శనంతో అయిపోతుందా అంటే కాదు. లేదండి, విఘ్నేశ్వరుడు కంటే ముందే సూర్యుడు వచ్చాడండి, మరి ఏం చేయమంటారు? ముందు సూర్యనారాయణుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసిరండి. ఆయన నమస్కారం చేత ఆయన ప్రసన్నుడవుతాడు, మన మీద ఎక్కువ వేడి లేకుండా చేస్తాడు. ఆయనకు ఒక చిన్న నమస్కారం, అవకాశం ఉంటే నీళ్లు వదలడం, లేదు ఒక చిన్న దండం, ఒక నమస్కారం చేసి మళ్ళీ గణపతి దగ్గరకు వచ్చి మీరు తల్లిదండ్రులు మీ పిల్లలతో ఈ శ్లోకాన్ని పలికించండి. కింద కనబడుతూ ఉంటుంది ఆ శ్లోకము. ఒక్కసారి నిదానముగా తప్పు లేకుండా ప్రతిరోజు చెప్పాలండి. ఈ రోజు అవసరం లేదండి, రేపు ఉంది, రేపు ఆదివారం, సోమవారం, మంగళవారం, వారాలతో సంబంధం లేదండి. ప్రతిరోజు చెప్పవలసిందే, పెద్దలే కానీ పిల్లలే కానీ. మీకు ఈ శ్లోకం చెబితే అర్థమవుతుంది ఎందుకు చెప్పాలి అని కూడా. ఓం సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్ గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంభ స్కంధపూర్వజః షోడశైతాని నామాని యః పఠే చునయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అని అంటే చాలు. ఈ శ్లోకం అర్థం మీకు అర్థమైపోయి ఉంటుంది. శ్లోకంలో ఎవరు చదవాలి? విద్యను కావాలి అనుకున్నవాడు చదవాలి. అందరూ విద్యార్థులు, నేను విద్యార్థి, మీరు విద్యార్థి. ప్రతి వాడికి విద్య లేకుండా నాకు విద్య అవసరం లేదు అని చెప్పవద్దు. ఎందుకంటే ఎవడెవడు ఏ ఏ స్థానంలో ఉన్నాడో వాడికి విద్య లేకుండా ఏదీ రాదు. అంటే పిల్లలందరం కూడా పిల్లలమే, నేను పిల్లనే, మీరు పిల్లలే, పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నేను పెద్దవాడిని అయ్యాను అని అనుకున్న వాళ్ళు విద్యారంభి వివాహేచ, వివాహమైన వాడు కూడా చెప్పాలి. ప్రవేశే నిర్గమే తత, ప్రవేశిస్తున్నవాడు కానీ ప్రవేశంలో ఉన్నవాడు కానీ, అంటే వివాహం అయి ఉన్నవాడు కానీ వివాహం అవుతున్నవాడు కానీ, ఎవరైతే ఈ శ్లోకం చెబుతారో, యః పఠే చునయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే, వాడి విఘ్నములన్నీ కూడా నేనే తొలగిస్తాను అని చెప్పి గణపతి చెబుతున్నాడు. కాబట్టి ఈ విధముగా గణపతి శ్లోకాన్ని మీ పిల్లలతో పలికించండి. మీరు కూడా పలకాలి. తల్లిదండ్రులు కూడా చెబితేనే పిల్లలు వింటారు. నాయన వెళ్ళి దేవుడి దగ్గర వెళ్ళు, దండం పెట్టు, పోయి నమస్కారం చేయి కాదు, మీరు వెళ్ళండి. మీరు స్నానం చేసి ఉంటే మీరు స్నానం చేసిన తర్వాత వాడితో పలికించండి, లేదు వాడితో చెప్పించండి. వాడిని నేర్పించేంతవరకు మీరు ఉండాలి కదా. ఒక కనీసం 10 సార్లు 20 సార్లు చెబితే తప్ప పిల్లలకు రాదు. నిదానముగా చెప్పించండి, తప్పులు లేకుండా చెప్పించండి. ఆ గణపతి అనుగ్రహం పిల్లలకు ఉండాలి. చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి కూడా స్వామి అనుగ్రహం లేకుండా ఏమీ చేయలేము. స్వామి పిల్లలకు చాలా ఇష్టం కదండి. స్వామికి కూడా పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే చూడండి, చిన్నపిల్లల వినాయక చవితి వస్తే పుస్తకాలను తీసుకుని దగ్గర పెట్టుకుంటాడు ఆయన వినాయకుడు. అన్ని గ్రంథాలన్నీ కూడా రాసింది ఆయనే కాబట్టి పిల్లలతో భక్తు సులభుడు వినాయకుడు కాబట్టి పిల్లలతో ఈ శ్లోకం చదివించండి. తర్వాత సరస్వతీ మంత్రం ఉంటుంది, సరస్వతీ శ్లోకం. ఆ శ్లోకం కూడా చెప్పాలి. మొత్తం 3 శ్లోకాలు. పర్వాలేదని ఇంకా చెప్పించగలుగుతామంటే 4 శ్లోకాలు. ఒకటి గణపతి శ్లోకము, 2 సరస్వతీ శ్లోకం, 3 దక్షిణామూర్తి శ్లోకం, హయగ్రీవ శ్లోకం. ఈ 4 శ్లోకాలు ఎవరైతే చెబుతారో వారి ఇంట విద్యాలక్ష్మీ అనుగ్రహం సంపూర్ణముగా కలుగుతుంది. గట్టిగా చెప్పాలి, నిదానంగా. ఏదో గణపతి అలా చెప్పుకుంటూ పోకూడదు. ఏదో వచ్చిన శ్లోకం టక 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 చెప్పినట్టుగా, ఏదో స్టార్ కీ తిప్పితే వెంటనే టక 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 వెళ్ళిపోయినట్టుగా నిదానముగా తప్పు లేకుండా మొత్తం అన్ని శ్లోకాలు కలిపితే కూడా ఒక 6 నిమిషాలు అవుతుందండి. ఈ 6 నిమిషముల పాటు ఎవడైతే చెబుతాడో వాడికి ఇంట లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మనము చెప్పవలసిన పిల్లలకు ఇంకొక శ్లోకము సరస్వతికి సంబంధించిన శ్లోకం, అది కూడా నిదానముగా చెప్పండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
అను ఈ సరస్వతీ శ్లోకమును చెబితే ఆ సరస్వతి అనుగ్రహం కూడా సంపూర్ణముగా కలుగుతుంది. పిల్లలకు గణపతి అనుగ్రహం కావాలి, సరస్వతి అనుగ్రహం కావాలి. సరస్వతి అనుగ్రహం లేకపోతే చదివిన మా అబ్బాయి చాలా బాగా చదువుతాడండి, కానీ చదివినది గుర్తు రాదండి, ఎగ్జామ్స్లో సరిగ్గా రాయడండి. ఎందుకుంటుంది? వీడికి సరస్వతి అనుగ్రహం ఉన్నది, కానీ మత్కృష్ణంలో బుద్ధి లేదు. బుద్ధి కావాలి అంటే నలుగురు కావాలని చెప్పాను కదా. తర్వాత దక్షిణామూర్తి స్తోత్రం ఉంది, దక్షిణామూర్తి శ్లోకం కూడా చెప్పాలి. ఈ ఒక శ్లోకం చెబితే చాలదా అండి అనుకోవద్దండి. ఒక శ్లోకం చెబితే ఇప్పుడు చేతికి ఉన్నది 5 వేళ్ళు, ఈ 5 వేలులో ఒక వేలుతో తింటే సరిపోతుంది కదా అండి అంటే ఎలా తినగలుగుతాం? తినలేము. 5 వేళ్ళు ఉండాలి, 5 వేళ్ళతో మనం తినాలి. ఈ దక్షిణామూర్తి శ్లోకం కూడా పిల్లలు చెప్పాలి, పెద్దలు చెప్పాలి. ఒక్కసారి నిదానంగా దక్షిణామూర్తి శ్లోకం చెప్పండి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. విద్యలకు ఆనవాలు దక్షిణామూర్తి కాబట్టి ఈ దక్షిణామూర్తి శ్లోకం కూడా చెప్పాలి. ఇందాక చెప్పిన విధముగా చదివిన చదువు సరస్వతి తల్లి చదివిన చదువు బాగా చదువుకుంటారు. దక్షిణామూర్తి శ్లోకం చెప్పడం వలన మత్కృష్ణంలో అలా ఉండిపోతుంది. మీరు ఎప్పుడు రాత్రి అర్ధరాత్రి లేపి తట్టి లేపినా సరే చిటుక్కుమని చెప్పగలిగే శక్తి దక్షిణామూర్తి వలన ఉంది. తర్వాత హయగ్రీవుడు, ఈయన కూడా విద్యా అధిపతి. విద్యలకు పెద్ద పెద్ద చదువు చదువుతున్నారండి మా పిల్లలు, సరిగ్గా చదవడం లేదండి, చదివింది గుర్తు ఉండడం లేదు. హయగ్రీవ స్తోత్ర పారాయణం ఎన్నిసార్లైనా చెప్పవచ్చును, ఒకసారి కాదు 108 సార్లు, ఇలా సంఖ్యతో ప్రమాణం లేదండి. మీరు ఎన్నిసార్లు చెబితే అంత శక్తి పెరుగుతుంది. ఈ హయగ్రీవ స్తోత్రం కూడా పలకండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. విద్యకు ఆనవాలు స్వామివారు హయగ్రీవుడు. కాబట్టి ఇప్పుడు చెప్పిన శ్లోకము ప్రతి శ్లోకము కూడా ప్రతి ఇంటిలో కూడా ప్రతి వారు చెప్పాలి. ఒక వారం కాదు, ఆదివారం అండి ఈరోజు చెప్పకూడదండి. ఆదివారం అన్నది లేచిన వెంటనే ఆదివారం కాదు కదండి, శనివారం కాదు. సరే కాస్త లేటుగా లేచి ఉంటారేమో, కానీ ప్రాతకాల శ్లోకం నుండి మొదలు పెట్టుకొని ప్రతి వారు ఈ పిల్లలతో శ్లోకం పలికించండి. మనమే ఉదయం లేచినప్పటి నుండి ఇలా ఫోన్లు పట్టుకొని ఇలా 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 అనుకుంటూ పోతే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. వద్దు, అలా కానివ్వకండి. మనము పిల్లలను ఏ స్థాయిలో ఉండాలి చూడాలి అనుకుంటున్నామో వాళ్ళను ఆ స్థాయిలో మనము చూద్దాము. ఇప్పుడు సంతానము ఆనందంగా ఉంటే వాడికంటే ఆనందంగా ఉండే వాళ్ళ మనమే తల్లిదండ్రులము. కాబట్టి ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లిదండ్రులకు ఇది ఖచ్చితంగా వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా చెప్పాలి, ప్రతి ఒక్కరూ ఈ పారాయణ చేయాలి.
వాడికి శక్తి ఎక్కువగా ఉంది, వాడితో హయగ్రీవ స్తోత్రం పారాయణం చేయించండి. ఒక 108 సార్లు చేయించండి. మా అబ్బాయికి చదువు రావడం లేదు, హయగ్రీవ స్తోత్ర పారాయణం చేయించండి. దక్షిణామూర్తి స్తోత్రం చేయించండి. సుముఖశ్చైకదంత శ్లోకం చేయించండి. సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందాలి, సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి ఆ శ్లోకం చెప్పించండి. ఒకరోజు చెబితే సరిపోతుంది కదండి అంటే కాదు. ఒకరోజు టిఫిన్ చేస్తే సరిపోతుందా? లేదు కదా. మరుసటి రోజు మళ్ళీ అదే టైంలో గంట కొట్టినట్టుగా మళ్ళీ ఆకలేస్తుంది. కాబట్టి ప్రతి వారు కూడాను అమ్మవారి అయ్యవారి అనుగ్రహం సంపూర్ణంగా పొందాలి. మీరు ముందు ప్రతిరోజు పిల్లలకు అలవాటు చేయండి. ఇప్పుడు మనం ఉదయం లేచిన వెంటనే ఒక టయానికి టిఫిన్ చేస్తున్నాం అనుకోండి, శరీరం చెబుతుంది, లేరా నాయన ఆకలేస్తుంది, పెట్టుపారా నాయన తిన్నాం పదాని. అదేవిధంగానే విద్యార్థులకు, పిల్లలకు, మనకైనా కానీ కొన్ని రోజుల పాటు ఒక అలవాటుగా చేశామనుకోండి, ఒక 10 రోజుల తర్వాత 11వ రోజు శరీరమే చెబుతుంది, లేద్దాం పదా శ్లోకాలు చెబుదాం, శ్లోకాలు చెబితే మన మంచిది కదా, ఇంటికి మంచిది కదా అని చెప్పి శరీరం చెబుతుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా చేయండి, పర్వాలేదులే అని అనకండి. మీరు అశ్రద్ధగా తీసుకోకండి, పిల్లలను అశ్రద్ధగా ఉంచకండి. మీరు శ్రద్ధగా ఉండండి. పిల్లలను శ్రద్ధావంతులు, విద్యావంతులు, బుద్ధివంతులు, ధనవంతులుగా చేయడానికి ఇది మూలాధారం. పిల్లర్స్ కదా మెయిన్ మనకు. పిల్లర్స్ ఉంటే అన్నీ ఉన్నట్టే, సైడ్ వాస్ అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. మీరు పిల్లలకు పిల్లలుగా వేయాలంటే ఈ శ్లోకాలు ఖచ్చితంగా పలికించాలి. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులను విద్యావంతులు, ధనవంతులుగా చేసి అందరం కూడా ఆనందముగా ఉందాం. మీరందరూ కూడా ఆనందముగా ఉంటే సర్వేజనా సుఖినో భవంతు. అందరూ అందులో మనం కూడా ఉంటాం కదండి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీకాంత్ శర్మ. సర్వేజనా సుఖినో భవంతు.